Yoga వినియోగ ఉపయోగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నాటి కార్యక్రమంలో మండూకాసనం గురించి తెలుసుకుందాం. కప్పలాగా ఉంటుందండి ఆసనం, అందుకే దీని పేరు మండూకాసనం. మరి దీన్ని ఎలా వినియోగించుకోవాలి తెలుసుకుందామా? పదండి. మనం ఇప్పుడు వేసేది మండూకాసనం. కప్పలాగా ఉంటుందండి ఆసనం, అందుకే దీని పేరు మండూకాసనం. చూసారుగా, ఇదండి మండూకాసనం అంటే. ఇలా వేసుకోవడం వల్ల వచ్చే ఉపయోగాల వివరాల్లోకి వస్తే, తొడలో పిక్కల మధ్య ఏర్పడే శరీర బరువు తగ్గుతుంది, లైంగిక శక్తిని అద్భుతంగా పెంచుతుంది, గర్భాశయంలో ఉండే లోపాలను తగ్గిస్తుంది, జీర్ణ వ్యవస్థను పెంచుతుంది, చేతి కండరాలకు బలాన్ని ఇస్తుంది. ఇవండి మండూకాసనంలో ఉపయోగాలు. ఇంకెందుకు ఆలస్యం, సాధన చేసుకోండి, ఆసనం వేసుకోండి. శుభం.